హాయ్ అండి అందరికీ. Meetho Kaasepu Nenu ఛానల్ నుండి శ్యామలారాణిని. ఈరోజు మీ ముందుకి చిన్న కథ తీసుకొచ్చానండి. ఈ కథ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలకి అద్దం పట్టే కథ. మనసు విప్పి మాట్లాడుకుందామా? ఒక పెళ్లి కాని అబ్బాయి మనసులో మాట ఈ కథ. సరేనండి, మనం కథలోకి వెళదాం. రామ్ ఎదురుగా ప్రణీత వచ్చి కూర్చుంది. ఆడపిల్లి వారు ఆతృతగా రామ్ వైపు చూడసాగారు. ఒక్క క్షణం ప్రణీత వైపు చూసి రామ్, చాలా మంచి అమ్మాయిలాగుంది, తల దించుకొని కూర్చుంది. ఈ రోజుల్లో ఎవరు తల దించుకొని కూర్చుంటున్నారు అని మనసులో అనుకొని గబాల్ని ఏదో గుర్తొచ్చి కంగారుగా తల విదిలించి తను పొరపాటు పడుతున్నాడు, నా మనసులో మాట అమ్మాయికి చెప్పవలసిందే అనుకున్న క్షణం నేను తనతో మాట్లాడవచ్చా అండి అన్నాడు కంగారుగా. ప్రణీత తల్లి మీనాక్షి, మాట్లాడొచ్చు బాబు, కానీ ఇంతకీ అమ్మాయి నచ్చిందో లేదో మీరు చెప్పనే లేదు అని సంశయిస్తుండగా చిన్నగా నవ్వి, నచ్చింది కాబట్టే మాట్లాడతాను అని అంటున్నాను అన్నాడు. అంతకన్నానా బాబు, రండి ఇక్కడ మాట్లాడుకుందరు కానీ రామ్మ ప్రణీత అని అంది మీనాక్షి. ఒక్క క్షణం ప్రణీత వైపు చూసి, ఏమండి నేను అడిగే మాట మిమ్మల్ని బాధ పెట్టొచ్చు, సారీ, కానీ అడగక తప్పదు. మీరు ఎవరినైనా ప్రేమించారా? అస్సలు సంశయించొద్దండి, భయపడొద్దు, ఎందుకంటే ఈ మాట నాకు ఎంతో ఇంపార్టెంట్ అన్నాడు. ఆ మాట వినగానే కంగారుగా చూసింది ప్రణీత. I'm sorry అండి, నాకు ఎలా చెప్పాలో తెలియలేదు, మనం కాసేపు మనసు విప్పి మాట్లాడుకుందామా అన్నాడు. ఆశ్చర్యంగా కంగారుగా చూసి అంది నెమ్మదిగా. నాకు ఒక అన్నయ్య ఉన్నాడు, చాలా మంచోడు, జీనియస్, బెంగళూరులో జాబ్ చేసేవాడు. వన్ ఇయరే అయింది మ్యారేజ్ అయ్యి. అమ్మ చాలా సంతోషంగా ఉండేది, ఇక నీ పెళ్ళి కూడా నేను కళ్ళతో చూడాలరా అనేది. అటువంటిది సడన్గా మాకు బెంగళూరు నుంచి ఫోన్ వచ్చింది, అన్నయ్య పదిహేనవ అంతస్తు నుండి దూకి ఆత్మహత్య చేసుకున్నాడని. అసలు అన్నయ్య ఆత్మహత్య చేసుకోవడం ఏమిటని ఆశ్చర్యపోయాను. అమ్మ అప్పటికే స్పృహ కోల్పోయింది. అన్నయ్య పక్కింటి వాళ్ళు పోలీసులతో వెళ్ళగానే ఎవరో ఒక వ్యక్తి వస్తాడు, ఇద్దరూ చాలా క్లోజ్గా ఉండి బయటకు వెళ్ళి వస్తుంటారు అని చెప్పడంతో పోలీసులు వాళ్ళ పద్ధతిలో విచారించగానే అతను తన లవ్వర్ అని, మీ ఇద్దరం కలిపే అతన్ని మేడ మీద నుంచి కిందకు తోసేసామని చెప్పింది. ఇష్టం లేకపోతే వెళ్ళిపోవాలి, మనిషిని చంపేయడం ఏమిటి అన్నాడు బాధగా. ప్రణీత ఏమీ మాట్లాడకుండా ఉండడం చూసి గబాల మొఖంలోకి చూశాడు. అప్పటికే తన కళ్ళ నిండా నీళ్ళు ఉండడం చూసి కంగారుగా ఏమండి అన్నాడు. నేను నేనేమీ మాట్లాడలేకపోతున్నానండి, మీరు చెప్పింది కరెక్టు. ఒకవేళ ఆవిడికి ఉండడం ఇష్టం లేకపోతే వెళ్ళిపోవలసింది, అంతేగాని ఒక మనిషిని చంపేయడం ఏమిటి? అంత క్రూరంగా ప్రాణాలు ఎలా తీయగలిగింది? చిన్న వయసులో ఉన్నారు కాబట్టి మీరు ఇంత కష్టాన్ని ఎదుర్కొన్నారు. కానీ పాపం అమ్మగారు అంత పెద్ద వయసులో వినకూడని వార్త విని ఆవిడ ఎలా తట్టుకుంటుందో. ఏ తల్లి కూడా కన్నబిడ్డల చావు చూడలేదు. తన కొడుకు భార్య చేతిలో అర్ధాంతరంగా ప్రాణాలు పోగొట్టుకున్నాడంటే పాపం ఆవిడ ఎలా భరిస్తుందో. నీ తనగానే నిర్జీవంగా అలా పడి ఉండడం చూస్తుంటే నా మనసు ద్రవించుకుపోతుంది. మ్యారేజ్ చేసుకోవాలంటే భయం వేస్తుందండి, అందుకే గబాల్న అలా అడిగేశాను అన్నాడు బాధగా. రామ్ గారు, నా గురించి మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. మీనమ్మకి తొంభై ఏళ్ళు, చూసుకోవడానికి మనిషి ఉంది. అయినా సరే చాలా మటుకు పనులు నేనే చేస్తాను. ఎందుకంటే పని వాళ్ళు చేసేది వేరు, మనం చేసేది వేరు కదండి. మా ఇంట్లో పప్పీ ఉంది, అది చేసే అల్లరికి ఇంట్లో అందరూ దాన్ని చిన్న చిన్న దెబ్బలు వేస్తుంటారు. కానీ నేను ఇప్పటి వరకు దాన్ని ముద్దుగా కూడా ఒక దెబ్బ వేయలేదు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నా గురించి మీరు భయం పెట్టుకోకండి, కావాలంటే హామీ పత్రం రాసిస్తాను అని అనగానే thank you Praneetha అని సంతోషంగా చూడడం చూసి, మరి మీరు నన్ను ఎలా చూసుకుంటారు, నాకు చిన్న హామీ పత్రం రాసిస్తారా అంది నవ్వుతూ. ప్రణీత అన్నదానికి సంతోషంగా నవ్వుతూ, ఇంత మంచి అమ్మాయివి, నిన్ను నా ప్రాణం కింద చూసుకుంటాను అని గబాల్న కౌగులించుకొని నుదుటి మీద ముద్దు పెట్టి మీ పత్రం రాసివ్వనా అన్నాడు కొంటిగా నవ్వుతూ రామ్.